రొయ్యల కర్రీని చాలా ఈజీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు మన ఛానల్ అయితే చూడబోతున్నాము. సో ఇక్కడ నేనైతే చిన్న అల్లం ముక్క, వెల్లుల్లి, అలానే ధనియాలు, హోల్ గరం మసాలా ఉంటుంది కదా, ఆ గరం మసాలా మొత్తం కూడా ఇలా రోట్లో వేసి దంచుకుంటున్నాను. సో ఇలా రోట్లో వేసి దంచుకుంటే ఒక మంచి టేస్ట్ వస్తుంది కదండి. అందులోనూ అప్పటికప్పుడు దంచుకున్నామంటే మంచిగా టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. అల్లం వెల్లుల్లి అలానే మసాలా ఇవన్నీ కూడా నేను ఇలాగా దంచుకుంటున్నాను. కొంచెం కష్టమైనా పర్వాలేదు కానీ మంచి టేస్ట్ అయితే వస్తుంది. సో కాబట్టి ఇలా అప్పటికప్పుడు మసాలా మొత్తం కూడా ఇలా రోట్లో అయితే దంచుకుంటున్నాను. మిక్సీలో కూడా వేసి గ్రైండ్ చేసుకోవచ్చు, కాకపోతే ఇందులో వచ్చిన టేస్ట్ అయితే అందులో అస్సలు రాదండి. సో కాబట్టి ఇలా రోట్లో వేసి అయితే దంచుకుంటున్నాను అనమాట. అలానే ఇందులోకి ఒక మూడు ఉల్లిపాయలు, మీడియం సైజు ఉల్లిపాయలను కూడా దంచుతున్నాను. మరి ఎక్కువ ఉల్లిపాయలు దంచేసామంటే తీపి వచ్చేస్తుంది కూర అనేది, అందుకే ఒక మూడు ఉల్లిపాయలు అయితే ఇలా దంచుకుంటున్నాను అనమాట. సో మసాలా మొత్తం కూడా ఇలా అయితే రెడీ అయిపోయింది. ఇక మనం కర్రీ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. దీనికోసం ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు కూడా తగినంత ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ యాడ్ చేసిన తర్వాత మనం ఇందులోకి సన్నగా చీలుకున్న పచ్చిమిర్చి, అలానే ఒక్క ఉల్లిపాయ, చిన్న ఉల్లిపాయని ఇలా పొడవుగా కట్ చేసి వేసి వేయించుకోవాలన్నమాట. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి ఒక రెండు మూడు టమాటాలైనా సరే ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసి వేయించుకోవాలి పచ్చివాసన పోయే వరకు. అలానే కొద్దిగా సాల్ట్ యాడ్ చేసామనుకోండి, మనకి ఇవి చాలా ఫాస్ట్గా మగ్గిపోతాయి అన్నమాట. సో కాబట్టి కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని మొత్తం కూడా కలుపుకుంటూ ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇక ఇవి ఫ్రై అయ్యి ఆయిల్ రిలీజ్ అవుతున్న టైంలో మనం ముందుగా చక్కగా దంచి పెట్టుకున్నాం కదా రోట్లోని, ఆ మసాలా మొత్తం కూడా ఇందులోకి యాడ్ చేసేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేసేసిన తర్వాత మనం ఎందులో అయితే దంచుకున్నామో ఆ రోట్లో కొంచెం నీళ్ళు వేసి ఇందులో కనుక యాడ్ చేసామంటే మసాలా మొత్తం కూడా చాలా బాగా ఉడుకుతుంది. అసలు కన్నా కొసరు ముద్దు అంటారు కదా, సో కాబట్టి అసలు మసాలా కన్నా కూడా ఈ వాటర్ వేస్తే టేస్ట్ అనేది ఇంకా చాలా బాగుంటుంది అనమాట. సో ఇలా మొత్తం కూడా వేసి వేయించుకున్న తర్వాత మనం ఇందులో నుంచి ఆయిల్ అనేది బయటికి రిలీజ్ అయిపోవాలి, పచ్చివాసన అంతా కూడా పోవాలన్నమాట. ఇలా పచ్చివాసన అంతా పోయిన తర్వాత మనం శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్న రొయ్యలు ఉంటాయి కదా, సో వీటిని మనం ఇందులోకి యాడ్ చేసుకోవాలి. రొయ్యల క్లీనింగ్ ప్రాసెస్ అనేది చాలా ఉంటుందండి, అది నేను షార్ట్ వీడియోలో అప్లోడ్ చేశాను, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూసేయండి. సో వెనకాల మనం పేగు కూడా తీయాలన్నమాట, అప్పుడే మనకి రొయ్యలు నీట్గా క్లీన్ అవుతాయి. అలానే పసుపు ఉప్పు కూడా యాడ్ చేసుకొని నీట్గా క్లీన్ చేసి పెట్టేసుకోవాలి. ఇవైతే ఫ్రెష్ రొయ్యలు అండి, పెద్ద రొయ్యలు, చిన్నవి కూడా కాదు. ఇక రొయ్యలు వేసి మనం ఒక ఐదారు నిమిషాలైనా సరే అలా ప్యాన్లో వేసి ఫ్రై చేస్తూనే ఉండాలి. అంటే ఇందులో నుంచి వాటర్ అనేది బయటకు వచ్చే వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలి. వెంటనే మూత పెట్టేస్తే వాటర్ అంతా కూడా వచ్చేస్తుంది, కానీ ఇందులో ఉన్న స్మెల్ అనేది పోదనమాట. సో కాబట్టి ఆయిల్లోనే మనం ఈ విధంగా ఫ్రై అయితే చేసుకోవాలి. ఫ్రై చేసుకునేటప్పుడు అస్సలు మూత పెట్టకండి, ఒక ఐదు పది నిమిషాలైనా సరే ఇలా మనం ఆయిల్ అయితే ఉడికించాలన్నమాట. అప్పుడే మనకి ఇందులో ఉన్న స్మెల్ మొత్తం కూడా ఆవిరి రూపంలో బయటకు పోతుంది. అప్పుడు మనకి నీచు స్మెల్ కానీ, అంటే రొయ్యలో ఒక రకమైన స్మెల్ వస్తూ ఉంటాయి కదా, ఆ స్మెల్ అంతా కూడా బయటకు పోతుందనమాట. సో కాబట్టి మూత పెట్టకుండా ఈ విధంగా మనం కలుపుకుంటూ మధ్య మధ్యలో చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం దీనిపైన అయితే మూత పెట్టుకోవాలి. అప్పటి వరకు కూడా మనం మూత అయితే పెట్టకూడదండి. సో కాబట్టి చూసారు కదా, ఇప్పుడు మనకి చక్కగా ఫ్రై అయిపోయి ఆయిల్ కూడా కొంచెం వదులుతుంది కదా. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం ఇందులోకి ఉప్పు కారాన్ని అయితే యాడ్ చేసేసుకోవాలి. ఇక్కడ నేను కారం అయితే మసాలా కారం అయితే వాడుతున్నానండి. మనం ఏ కారమైనా సరే వాడుకోవచ్చు. కొంచెం స్పైస్ ఎక్కువగా ఉంటేనే నాన్ వెజ్లో బాగుంటుంది కాబట్టి కొంచెం కారం అనేది ఎక్కువగానే యాడ్ చేసుకున్నాను. తర్వాత ఇందులోకి తగినంత ఉప్పు కూడా వేసేసుకొని చక్కగా కలిపేసుకోవాలి. ఈ ఉప్పు కారం మొత్తం కూడా మన రొయ్యకి మొత్తం పట్టేటట్టు, అంటే మన ఈ ముక్కలకి మొత్తం పట్టేటట్టు కూడా మనం ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలండి. సో మొత్తం కూడా మనం ఉప్పు కారం రొయ్య ముక్కకి బాగా పట్టాలన్నమాట. అప్పటి వరకు కూడా మనం చక్కగా ఆయిల్లో ఫ్రై చేసేసుకోవాలి. ఇందులో ఉన్న వాటరే సరిపోతుందండి. మనం స్పేర్గా ఇందులో వాటర్ యాడ్ చేయవలసిన పని ఏమీ లేదు. మనకి గ్రేవీ లాగా కావాలి, కొంచెం పల్చగా కావాలి అంటే మాత్రమే మనం ఇందులో వాటర్ అయితే యాడ్ చేయాలన్నమాట. లేకపోతే వాటర్ అవసరమే ఉండదు. ఇక నేనైతే ఇక్కడ ఉప్పు కారం చెక్ చేసుకుంటున్నాను. మనకి సరిపోకపోతే ఉప్పు కారం అనేది ఇక్కడే యాడ్ చేసేసుకొని కలిపేసుకోవచ్చు అనమాట. ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసి ఇప్పుడు మనం దీనిపైన అయితే మూత పెట్టుకోవాలి. ఇలా మూత పెట్టుకోవటం వల్ల ఉప్పు కారం అంతా కూడా మంచిగా ముక్కకు పడుతుందండి. అప్పుడు మంచి టేస్ట్ వస్తుంది రొయ్య అనేది. ఈరోజు కర్రీ అయితే చాలా బాగా కుదిరిందనమాట. అస్సలు టేస్ట్ అయితే వేరే లెవెల్. తిన్న వాళ్ళు కూడా ఏ రెస్టారెంట్ నుంచి తెప్పించారు అన్నంత టేస్టీగా అయితే మంచి టేస్ట్తో రొయ్య అయితే ఉందండి. సో ఈ విధంగా మనం మధ్య మధ్యలో మూత పెట్టుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. చూసారా ఎంత వాటర్ వచ్చేసిందో. కాబట్టి మనం రొయ్యల్లో అస్సలు వాటర్ ఎక్కువ యాడ్ చేయకూడదు. అలానే మనకి రొయ్య ఏంటంటే చాలా ఫాస్ట్గా కుక్ అయిపోతుంది కాబట్టి మనకి ఈ కర్రీ అనేది చాలా త్వరగానే అయిపోతుంది. కానీ మనం సిమ్లో పెట్టుకొని నిదానంగా వండుకుంటే టేస్ట్ అనేది వేరే లెవెల్ ఉంటుందన్నమాట. అదే హైలో పెట్టేసి గబగబా వండేసామా అన్నట్టు కాకుండా కొంచెం మీడియం టు సిమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ మెల్లగా ఉడికించుకుంటే ముక్కకి ఉప్పు కారం అంతా కూడా బాగా పడుతుందండి. సో కాబట్టి మరీ ఎక్కువ మంట పెట్టేయకుండా కొంచెం తక్కువగా మంట పెట్టుకొని చక్కగా ఇలా ఆవిరి పైనే ఉడికించేసుకోవాలి. ఇలా ఉడికించుకునేటప్పుడు మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. దీనికి కాంబినేషన్ నేనైతే రసం కూడా పెట్టేశాను అనమాట. సో అందుకే ఇందులో ఏం వాటర్ యాడ్ చేయకుండా దగ్గరగా ఫ్రై లాగా చేసేస్తున్నాను. ఫ్రై అంటే మరీ డ్రైగా కాకుండా కొంచెం గ్రేవీ ఉండేలాగా ఫ్రై అయితే చేసుకుంటున్నాను అనమాట. టేస్ట్ అయితే చెప్తాను కదండి, వేరే లెవెల్ అనమాట. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ ఇచ్చి వెళ్ళండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో అనేది మరింత ముందుకు వెళ్తుంది. అలానే మీ సపోర్ట్ అనేది మాకు వస్తుంది. సో కాబట్టి వీడియో నచ్చితే మాత్రం చిన్న లైక్ చేయండి. అలానే ఈ కర్రీని ట్రై చేసి ఎలా కుదిరింది అనేది కింద కామెంట్ చేసేయండి. Thanks for watching. Bye.